Hello friends, welcome back to our channel. Premium multipurpose vehicle సెగ్మెంట్లోకి మారుతి సుజుకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. తన లేటెస్ట్ ఎంపీవీ మోడల్ ఇన్విక్టోను మార్కెట్లోకి లాంచ్ చేసింది. భారతీయులు అత్యధికంగా విశ్వసించే వాహన తయారీ సంస్థ మారుతి సుజుకి నుంచి లేటెస్ట్గా మల్టీపర్పస్ వెహికల్ ఇన్విక్టో మార్కెట్లోకి వచ్చింది. మారుతి కార్ల లైనప్లో ఇదే అత్యంత ఖరీదైన కారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మారుతి ఇన్విక్టో ఎంపీవీ ఎక్స్ షోరూమ్ ధర వేరియంట్ను బట్టి ఇరవై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు లక్షల మధ్య ఉంది. ఎంపీవీ సెగ్మెంట్లోకి మారుతి సుజుకి రావడం ఇదే ప్రథమం. అది కూడా ప్రీమియం మోడల్తో ఈ సెగ్మెంట్లోకి మారుతి సుజుకి ఎంట్రీ ఇచ్చింది. Seven seater Zeta plus ex showroom ధర ఇరవై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలుగా నిర్ణయించారు. అలాగే ఇదే వేరియంట్ ఎనిమిది సీటర్ ధర ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలుగా ఉంది. హై ఎండ్ మోడల్ అయిన seven seater Alpha plus variant ex showroom ధర ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు లక్షలుగా ఉంది. ఈ ఇన్విక్టోను ఎంపీవీ డైమెన్షన్స్తో దాదాపు ఎస్యూవీ డిజైన్లోనే తీర్చిదిద్దారు. ఈ కారు పొడవు నాలుగు వేల ఏడు వందల యాభై ఐదు ఎంఎం, ఎత్తు పదిహేడు వందల తొంభై ఐదు ఎంఎం, వెడల్పు పద్దెనిమిది వందల యాభై ఎంఎంగా ఉంది. ఇందులో బూట్ స్పేస్ రెండు వందల ముప్పై తొమ్మిది లీటర్లు. ఇందులో ten inch infotainment cluster, seven inch driver display, instrument clusters ఉన్నాయి. మధ్య వరుసలో రీక్లైనర్ సీట్లను ఏర్పాటు చేశారు. ఈ కారులో హైబ్రిడ్ టెక్నాలజీతో two point zero litre petrol engine ఉంటుంది. ఈ సీవీటీ గేర్ బాక్స్ను అమర్చారు. ఈ కారులో నార్మల్, స్పోర్ట్, ఏకో అనే మూడు డ్రైవింగ్ మోడ్స్ ఉన్నాయి. గంటకు జీరో నుంచి వంద కిలోమీటర్ల వేగాన్ని ఈ ఎంపీవీ కేవలం తొమ్మిది పాయింట్ ఐదు సెకండ్లలో అందుకుంటుంది. లీటర్కు కనీసం ఇరవై రెండు కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందని కంపెనీ చెబుతోంది. నెక్సా డీలర్షిప్ల వద్ద ఈ కారును కొనుగోలు చేయవచ్చు. ఇన్విక్టో ఎంపీవీ బుకింగ్స్ ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మార్కెట్లో ఇన్నోవా మోడల్ ప్రీమియం వేరియంట్లకు ఇది గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for.